నమస్కారం పెన్ పవర్ న్యూస్ కి స్వాగతం ముందుగా ముఖ్య అంశాలు కొత్తగా ప్రవేశపెట్టిన విధానంతో సాక్షిదారులు దస్తావేజ్ లైకన్లు ఇబ్బందులు సమస్యల పరిష్కారం కోరుతూ ఈ నెల తేదీ నుండి పెయిన్ డౌన్ కార్యక్రమం చేపట్టనున్నట్లు వెల్లడించిన రామచంద్రపురం దాస్తావేలైతుంది ఆధ్వర్యంలో విశాఖ వస్తు ప్రధాన పరిపాలనా భవనం ఎదుట కార్మికులు మహిళలు పెద్ద ఎత్తున ధర్నా విశాఖ ఉప్పు కార్మికులకు తక్షణ నివేదనాలు చెల్లించాలని డిమాండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి గుర్తుంపు ఉంటుంది వైసీపీ వాణిజ్య విభాగం చూస్తే రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ శాఖలో కొత్తగా ప్రవేశపెట్టిన ఓటీపీ విధానంతో కక్షదారులు దస్తావేజ్ లేఖర్లు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సమస్యల పరిష్కారం కోరుతూ ఈ నెల పదిహేనవ తేదీ నుండి లేఖర్లు పెన్ డౌన్ కార్యక్రమం చేపట్టినట్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం దస్తావేజ్ లేఖర్లు తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొత్త విధానంలో జరుగుతున్న అవకతవకలను డాక్యుమెంట్ రైటర్లు ప్రభుత్వానికి తెలియజేసిన పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు ఓటీపీల విషయంలో మొట్టమొదట ప్రారంభంలో ఒకసారి నమోదు చేస్తే సరిపోయేదని కానీ ప్రస్తుత విధానంలో ప్రతిసారి అప్లోడ్ చేయాల్సి వస్తుందని అన్నారు అన్ని సరి చేసుకుని దస్తావేజ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో దాఖలు చేస్తే సర్వర్ ప్రాబ్లం తదితర సాంకేతిక సమస్యలతో సబ్ రిజిస్టర్ కి దస్తావేజ్ చెక్ స్లిప్ డేటా ఓపెన్ కాక మరలా స్లాబ్ బుక్ చేసి ఫీజులు యూజర్ చార్జీలు చెల్లించాల్సి వస్తుందన్నారు గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోకుండా నూతన విధానం ప్రవేశపెట్టడం సరికాదన్నారు లోపభూయిష్టమైన సాఫ్ట్వేర్ వలన కక్షిదారులు దస్తావేజులేకర్లు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారని అన్ని లోపాలను సరిచేసి ఆస్తులకు పూర్తి బాధ్యత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు కేవలం సాఫ్ట్వేర్ లోపాలను సరిచేసి కొంత సరళీకృతం చేయాలని ప్రభుత్వం వెంటనే సాఫ్ట్వేర్ లోని తప్పులను సడలించి లేఖరులకు కక్షదారులకు న్యాయం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో ఎస్ రఘురామ్ ఎస్ సత్తిరెడ్డి టి గోపి వి ఆదిత్య కే చందు బాబు ఏ రాంబాబు పి కుమారి రత్నం గాయత్రి తదితరులు పాల్గొన్నారు నమస్తే అండి నా పేరు వెన్నపాదిత్య అండి నేను రామచంద్రపురంలో గత పద్నాలుగు సంవత్సరాలుగా లేఖ రూత్లో కొనసాగుతున్నానండి మా సీనియర్ లేఖ అయినటువంటి సాలంలో రఘురాగం చెప్పినట్టుగా కొత్తగా ప్రెసిడెంట్ టూ పాయింట్ ఓటీపీ టూ పాయింట్ ఫోర్ ఫైవ్లో పెట్టిన ఓటీపీ విధానాన్ని ప్రజలు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నారండి కొంతమందికి సెల్లో ఓటీపీలు రాక అలాగే మరి ఓటీపీ చెప్తే తా మా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఎక్కడ మిస్ అవుతుందని చాలామంది ప్రజలు ఓటీపీ చెప్పడం లేదండి ఈ విధానాన్ని ప్రభుత్వం రద్దు చేయాలని ఈ రోజు పెండవ కార్యక్రమాన్ని నిర్వహించాలని దయచేసి ప్రభుత్వం సాగించాలని కోరుచున్నాను ప్రస్తుతం ఈ రామచంద్రపురం మండలం ప్రస్తుతం పల్లెటూరు ఎక్కువండి పల్లెటూరులో ఐదుగురు ఓటీపీ చెప్పాలంటే ఒకే కుటుంబంలో ఐదుగురు కూడా సెల్లు కొనుక్కుని ఓటీపీ చెప్పవలసిన పరిస్థితి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ సెలవులు కొని ఇబ్బందులు కూడా నా పేరు నేను లేదండి ఈ ఈ రోజుని మేము టెండోల్ కార్యక్రమం చేస్తున్నామండి దీనికోసం అంటే ఇప్పుడు ప్రభుత్వాలు టూ పాయింట్ వన్ విధానాన్ని ప్రవేశపెట్టారు రిజిస్ట్రేషన్ దాంట్లో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి ఏంటంటే ఈ మధ్య కొత్తగా పెట్టినటువంటి విధానం ఓటీపీ విధానం ప్రవేశపెట్టారండి ఈ ఓటీపీ విధానం వచ్చేసి అటు కక్షదారులకు కానీ ఇటు పనిచేసుకున్న నేతలకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది పనులు పూర్తయినా రిజిస్ట్రేషన్ అయ్యే పరిస్థితి కూడా తక్కువగా ఉందండి దీంట్లో ఇప్పుడు కొన్ని గ్రామాల్లో ఉంటారు పట్టణాల్లో ఉంటారు చాలామంది అందరికీ ఓటీపీలు ఆధార్ లింకులు ఉండవండి ఒకసారి ఒక దసాయికి ఓటీపీ రాకపోతే దానికోసం మళ్ళీ పని వెళ్ళి వాళ్ళ ఆధార్ లింకు చేయించుకుని ఇవన్నీ రావడం వల్ల కూడా ఇబ్బందులు అవుతున్నాయి కొంతమంది దాన్ని అంగీకరించట్లేదండి ఎందుకంటే ఈ మధ్య కొంచెం స్కామ్లు జరుగుతున్నాయి సైబర్ స్కామ్ జరగడం వల్ల ఓటీపీ చెప్పడం మేము చెప్పాలి మన అవసరం లేదని కొంతమంది తీసుకెళ్ళి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ఇబ్బందులు అన్నీ ఉన్నాయి కనుక మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదండి అందరికి సౌకర్యంగా ఉండాలి ఉద్దేశంతో మేము ఈ టూ బై ఫోర్లో పెట్టినటువంటి ఓటీపీ విధానం ఉన్నాయి ఆ మొటేషన్ విధానం ఒకటి ఉండాలి పెట్టారండి మీకు ఆస్తిలో ఉన్నది అక్కడ పనిలో ఉన్నది సమానం లేకపోతే మీరు రిజిస్టర్ చేయమని చెప్పేసి అంటున్నారు అది కూడా సరైన విధానం కాదండి ఈ రెండు విషయాల్లోనే ప్రస్తుతానికి మేము వ్యతిరేకిస్తూ వాటిని తొలగించమని రద్దు చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నామండి నా పేరు ప్రోగ్రామ్ ఉండి దశ అయ్యేలాగే రా